అలంకార బ్రహ్మ శ్రీమాన్ పెద్దింటి అరుణ్ కుమారాచార్యులు గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం జూన్ ముప్పై తారీఖున శ్రీమాన్ వెంకటరమణాచార్యులు, శ్రీమతి సువర్చలాదేవి దేవి దంపతులకు అనురాగాల పంటగా జన్మించడం జరిగింది. వీరు తమ అలంకార ప్రతిభ చేత రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై నాలుగో తేదీన హైదరాబాద్ వేద్ ఖాన్ ట్రస్ట్ వారి చేత మరియు వైఖానస యూత్ ఫారం భాగ్యనగర శాఖ వీరి చేత అలంకార బ్రహ్మ అనేటువంటి బిరుదును పొందడం జరిగింది. వీరి యొక్క ప్రతిభకు మరలా వేములదీవి శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ సన్నిధానంలో ధనుర్మాస ఉత్సవాల సందర్భంగా సన్మాన కార్యక్రమం.
శ్రీ అరుణ్ కుమార్ ఆచార్యులు వారు అందవేసిన చెయ్యి అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కంటే ముందుగా తెలంగాణ రాష్ట్రంలో వారందరూ గుర్తించడం, వారు మనకు మార్గ మార్గదర్శకులు అవ్వడం, అది కొంచెం మనం బాధపడాల్సిన విషయం. మనందరం ముందుగా గమనించుకోలేకపోయాం ఆ విషయాన్ని. కానీ ఏది ఏమైనా ఈ సందర్భంగా మనం వారి యొక్క ఆ నిస్వార్థ సేవల్ని మనం స్మరించుకోవాల్సిన సందర్భం, వారికి కృతజ్ఞతాపూర్వకంగా ఉండాల్సిన సందర్భం ఇదే. అంచేత ఆ సందర్భంలో ముఖ్యంగా మన శ్రీ పాంప్లెట్ వేయి వేయించబోయే ముందర శ్రీమాన్ శ్రీ అడ్డాల శ్రీనివాస్ గారు, మన ఎక్స్ సర్పంచ్ గారు, మాస్టారు అరుణ్ గారికి మనం సన్మానం చేద్దాం భోగి రోజున అంటే, ఆ విధంగా మేము శ్రీనివాస్ గారి యొక్క ఆలోచనని ఈ కార్యరూపంలో పెట్టడం కొద్దిగా ఇది అలాంటి ఆలోచన ఈరోజు ఈ విధంగా విజయవంతంగా పూర్తవడం చాలా చాలా సంతోషించాల్సిన విషయం. అరుణ్ కుమార్ ఆచార్యులు గారి మీద తమ భక్తి ప్రపత్తులను ప్రదర్శించుకున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా శ్రీమాన్ అరుణ్ కుమార్ ఆచార్య వారిని మేము అభ్యర్థించేది ఏంటంటే, అయ్యా ఇది మీ సేవలకి మేము ఇంకా ఇంకా చేయొచ్చు, కానీ మా అందరి శక్తి కొలది మేము ఏదో ఇప్పుడు ఏదో చంద్రుడికో నూలు పోగులాగా తమరికి ఒక నూలు పోగుని మేము ఏర్పాటు చేసుకున్నాం. భవిష్యత్తులో మీరు మీ సేవల్ని ఇలాగే కొనసాగించమని మా అందరి తరఫున మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. మీకు ఏ విషయంలో అయినా మేమందరం మా శక్తి కొలది మీకు చేదోడు వాదోడుగా ఉంటాం. భవిష్యత్తులో మీ సేవలు మాకెంతో అవసరం సార్. మీరు దయచేసి కోపం అంటే మా మీద కోపం పెట్టుకోవద్దని మా రిక్వెస్ట్, మా అభ్యర్థన. మీరు దేవుడితో సమానం. దేవుడు ఎలాంటి తప్పులు చేసినా క్షమిస్తూ ఉంటాడు. అంచేత అలాంటి మంచి హృదయం మీకు ఉంది. అంచేత అలా క్షమించమని మమ్మల్ని అందరూ కోరుకుంటూ ఈ నూలు పోగని హృదయ సహృదయంతో తీసుకోవాల్సిన స్వీకరించమని కోరుతున్నాం. అయ్యా, మీకు మరొక మారు మా అందరి తరఫున కృతజ్ఞతలు, మీ పాదాలకు మా నమస్కారాలు. స్వామి మీకు స్వామి యొక్క బోల్డ్ ఆశీస్సులు మీకు అయ్యా.